కాకరకాయ ఫ్రై పోతావు కొడుకు నైజాము సర్కరోడా. తిండి తినలేక లైన్లో జరుపుకుంటూ జరుపుకుంటూ రన్నింగ్లో వండుకున్నాము. చూడు చూడు సుందరడా సుధా సక్కని చంద్రు నానా. దోస్తులు, మన కుప్లింగ్ ఛానల్కు స్వాగతం.
కుప్లింగ్ కాదే, కుకింగ్.
కుకింగ్ మన కుప్లింగ్ మన కుప్లింగ్ ఛానల్కు అంతేనా?
మన వంట ఛానల్ అన్నారు అది ఇక తెలుగులో.
మన వంట ఛానల్కు స్వాగతము. ఇలా కాకరకాయ ఫ్రై చేయబోతున్నాము. మహేష్ సారు నేను ఎట్ట టెక్క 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 చేదు లేకుండా చేస్తాను. నాకు అన్నీ ఎరికే వంట.
సరే నీ ఇష్టం, ఇక నేను ఇక ఇన్వాల్వ్ కాను, నేను కోసిస్తా అంతే.
నేను హైదరాబాద్లో వంటలు చేసి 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 వచ్చిన నేను ఎరికేనా.
నువ్వు అయ్యా నీకు ఓడి వంట
ఉప్పలు శివరాస కాడ రైట్కి మళ్తామా మనం ఉప్పలకి ఆ మూల మీద హోటల్లో నేను చేసిన ఎరికేనా.
అంతేనా? కోసిస్తాను, అంత లోపల అన్నీ రెడీ చేసుకో సామాన్లు
అన్నీ ఓకే అయినాయి అన్నీ. చాకు నిన్న కొత్తగా తెచ్చిన ఇక్కడ పోతున్నా నలభై రూపాయలు పెట్టి తెచ్చిన.
చూడే ఇట్లా సన్నగా పొడుగు కోసుకోవాలి, ఇట్లా ఉండాలి. నువ్వు చిన్నగా చేయంటున్నావు మళ్ళీ.
ఏంటి బాబు అన్న?
నీదే సాగాల, మా జాగొద్దు. కానీ
కాదు, ఇట్లా నూనెలో వేపితే మంచిగా ఉంటుంది, కూర బాగుండదు.
చేకోసుకునే మన బండి నడిపే పని అయ్యా.
నువ్వేం చేస్తావు మరి?
నీ వంట పెట్టేది మా కష్టం. తమ్ముడు కాకరకాయలు చూడు ఎంత మంచిగా ఫ్రై చేస్తాం, ఎంత ముద్ద కోసినావా ఎట్ట. ఇప్పుడే నాకు తినబుద్ధి అవుతుంది ఇప్పుడే.
తిను తిను.
ఏంది
అమ్మ ఇంత టాలెంట్ ఉండేవిందా నువ్వు?
మరి ఏమనుకున్నావు తమ్ముడు?
బయట వచ్చిన వరకు ఇప్పుడు నీవు
నూనె వస్తావు చూడ, కాకరకాయ తింటే ఒంటికి మంచిది.
ఎటో చూ.
దోస్తులు ఎర్ర సైన్యం పాట, మన బండి వెనక బండి కట్టు అని ఆ పాట పాడతా.
మాకు
మాకు బండి వెనక బండి లైన్ కట్టినాం నాయన, ఇప్పుడు అదే పాట వస్తుంది. మంచిగా పెట్టారు తమ్ముడు. ఏయ్ పోపు గింజలు
ఆఖరిగా పైన పప్పు గింజలు వేస్తారా?
నువ్వు లేని అది ఎల్లబెట్టకు, నాకు నచ్చిన నేను చేస్తా.
పోసిస్తాం
తింటే పోషుతా పోషుతా పోషుతే కదా.
పోసిస్తే మరి అన్న ఇట్లా పోసిస్తే జర గ్యాస్ తక్కువ మాడిపోతుంది.
ఏ వేసిన రుచి పడతాయి నాకు. తమ్ముడు పచ్చిమిర్చి చేస్తున్నా, ఉల్లిగడ్డలు వేస్తున్నా. బా ఇట్లా ఉండాలి పండుగ అలాగే అవి కూడా మంచిగా చంపాలి. దగ్గకు దగ్గకు ఫ్రై కావాలంటే దగ్గుతారు పిల్లలు, ఏం చెప్పాలి. పోపు గింజలు ఇంకా పప్పు పోయాలి. అలా పప్పు పోస్తే మంచిగా కట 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 అంటాయి. కాకరకాయ వేస్తున్నా, పండుగ వేగినాయి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా పండుగ అయినాయి. మంచిగా ఉడకబెట్టాలి నూనెలో. చూడు వేస్తున్నా చూడు, వేంపాలి మంచిగా.
ఏం బాలే
కాకరకాయ ఫ్రై ఇత్తులు ఉండాలి, ఇత్తులు ఉంటే కరకర కర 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 అంటాయి. ఇది అది ఇప్పుడు పసుపు వేస్తే మళ్ళీ నువ్వు చెరువాస చేయకు, అందుకనే నాకు నచ్చదు. మంచిగా ఒట్టిగిలా వేగాలి అయ్యి మంచిగా. చూడు తప్ప గంటి చిన్నగా ఉన్న సరే చేయగలుగుతుంది.
అంత కొద్దిగా బకెట్ ఎక్కువ.
కాకరకాయ ఎంతమందికో ఇష్టము ఇలా కామెంట్ పెట్టినానా. సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే అలా ఎసరు లేదుగా, ఎసరు లేకుండా ఉండాలి. ఇప్పుడు ముక్కలు పడుతుంది మంచిగా.
ఇప్పుడు బంద్ కానీ నాయన సూర్య నాయన తమ్ముడు ఇప్పుడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే ఇలా వేస్తానికి అడుగంటుతుందని వేయాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి మంచిగా. బా మీ అమ్మాయి ఉరుచునుకులు అనరా నాయన, అయ్యే ఉరుచును ఎడ తుణుకులు ఉన్నట్టే ఉన్నాయిరా నాయన. మిర్చి దాల్తున్నా, మిర్చి కారం వేస్తున్నా, కారం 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 రా. మూడు చెంచాలు వేయాలి. ఈయనకు దగ్గులు పితులు వస్తున్నాయి అయ్యా, ఫ్రైలు కావాలి.
కూర మంచిగా రెడీ అయింది
చూపెట్టు తమ్ముళ్ళకు
చూడ్రి. కాకరకాయ ఫ్రై మంచిగా చేసినాం. అరకిలో తెస్తే ఇది ఇంత అయింది,
పావు కిలో అంత.
ఇంత అయింది. ఓకే చలో, ఇప్పుడు వచ్చేసి ఏం పాట పాడతావు?
ఏ
పాట
బండి వెనక బండి కట్టి,
చూడు పెడతా, ఇని పాడు, ఇట్ట పాడాలి సేమ్.
బండి వెనక బండి కట్టే పదహారు బండ్లు కట్టే.
అబ్బో బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
ఏ బండ్లే పోతావు కొడుకో? ఏంది ఏంది ఏం రాలే అది నాకు, నాకు రాలే మరే.
నేను
ఏ బండ్లే పోతావు కొడుకో దేశముదురు కొడకా.
దేశముక్కు దొరగాడ
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
ఇంకా బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా. ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా.
అయ్
రామా ఏమో చేయుదయ్యా మా బాధలు చూడయ్యా.
అమ్మ, ఇది ఎక్కడ కొత్త క్రియేటివా?
భాగవతం లారీ ఓనలు బాధలు, డ్రైవర్లకు ఈ బాధలు ఏమో చేయుదయ్యా. రతి బాగులు నిద్ర లేక శబలు చేసి కంటి నిద్రలేక ఏంది నాయనా.
నీకు నిద్రలేదా అయ్యా? మంచిగా వంతుటి,
తలకా కొద్దిగా సపడ అల్లా గెలక.
మంచిగా వంతునో నిద్రలేదంట.
చూడు చూడు సుందరడా సుధా సక్కని చంద్రు నానా మా భయేమో చేయుదయ్యా.
ఏయ్ స్నానం చెయ్య అనుకుంటా లెక్కున్నావు.
ఏయ్ సప్పుడు బంధు. పొద్దున్న నుంచే మేము ఒక ఛాయ్ అయితే తాగినాము, ఇంతవరకు అన్నము కూడా తినలేము నానా. ఏ మన బాధలు చూడయ్యా. ఏ టిఫిన్ కూడా చేయలే డాడీ. లారీ బతుకులు అంటే ఇట్లా ఉంటుంది డాడీ, ఏమో చేయుదో. ఏ తిందప్పటి ఆకలి అవుతుంది జరమాయ. కానీ ఈ అమ్మాయి
ఓ అమ్మాయి ఏంది బాబాయ్ పాట అయితే
పాడాలి, పాడితేనే జర.
బాగా నచ్చింది.
ఏపీ బండి ఉంది చూడు నానా, మన ముందర ఆ బండ పుట్టి పోతాను. ముందర జాగుంది నాన్న. బండ్లు కాలుతున్నాయి తమ్ముడు, మేమైతే తినలే. ఇక ఇప్పుడు ఓలు ఓ తినుకుంటా ఓలు తోలుకుంటా ఇట్లా పోవాలి. ఇక ఎన్ని అయితే ఇప్పటికే రెండు నాలుగు రోజులు ఐదు రోజులు అయింది, వాడికి నాలుగు రోజులు అయింది. మన అడిగి ఇంకా ఒక రోజే టైం ఉంది. తెల్లవారు పోకుంటే మళ్ళీ రిజల్ట్ పెడతాడు.
పోయి ఆయన అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆయన మధ్యాహ్నం ఉన్న వాళ్ళందరూ నిద్రపోయినట్టు.
అదే తోలు తోలు ఏం చేయంటున్నావు
అద్దం దూర్చుడు కాదు, ఎండ కొడుతున్నట్టు అద్దం దూర్చుడా
మరి? ఏం చేద్దాం చెట్టు మన అది ప్లేట్ పెట్టిద్దానా? అది కారు కాక
పెట్టియాలి.
మన కారు
ఇది ఇంత పెద్ద పెట్టియాలా ఇట్లా అంటే
అదే ఆడ ఆడ పెట్టి గిట్ట వత్తాలి. మాకు ముఖమందం. నా సైజు నీ సైజు అయితే ఎక్కువ అయిపోతుంది, నా సైజు పెడితేనే కిందికి అయిపోతుంది, నీ సైజు పెట్టుకోవాలి. ఇంకో పొద్దున సంది మేము టిఫిన్ చేయలే, ఏం చేయలే, ఇంకో తిండి తినలే, ఇంకో లైన్లో జరుపుకుంటూ జరుపుకుంటూ రన్నింగ్లో వండుకున్నాము. ఇక ఇంతవరకు తినలే. చేటు బుక్కెలు పెట్టినా సన్నమాంత పెట్టినా, సన్నమామ తింటే సన్నమాంత పెడతలే నీకు.
పెట్ట ఆకలి అవుతుంది. రాత్రి తినలే, తెల్లారి తినలే.
ఎందుకంటే నువ్వు తిన్నా కూడా మాకు మా మా మీద ఎక్కుతుంది ఆయన, మా మీద ఎక్కుతుంది ఆయన. పైన పాటలకు ఎట్లా ఉందో ఏం సంగతి ఎక్స్పీరియన్స్ మంచిగా ఎట్లా కామెంట్ పెట్టరి. సూపరా ఏ ఏదైనా మంచిగా పడలే అని అంటారా చెప్పు. వాళ్ళు ఎట్లుంది చేటు?
నీలో ఏదో తెలియని టాలెంట్ దావుంది కానీ చెప్పట్లేవు నువ్వు.
కథ కథలు చెప్పబోయేదానే చిన్నప్పుడు.
బాగోతాలు చూడబోయేది.
కాదే, నీలో మంచిది ఏదో ఉంది, నీకే తెలవాలి ఎట్లుందో.
బాలే మొగ్గ చెప్తాను.
కొంచెం ఉప్పు పడుతుంది.
ఉప్పు కాదు అసలు కూరనే అది చేసేది ఉంది.
ఏ ఏమో చేతి ఏగో
నూనె లేంపమని చెప్పిన మంచిగా.
నువ్వు ముచ్చట అంటే బాగుంది, కానీ కొంచెం లైట్గా ఉప్పు పడుతుంది. వీడియో లైక్ చేయి, షేర్ చేయి, కామెంట్ పెట్టండి.